Shalimar నుండి వాస్కోడి గామా ఎక్స్ప్రెస్ అండి విజయవాడ చేరుకుంది. ఎగ్జాక్ట్లీ ఎయిట్ థర్టీకి చేరుకుందండి. రెండు వేల నూట పద్దెనిమిది కిలోమీటర్స్ అండి బండి. అయ్య బాబోయ్, మాటలు కాదు కదా. ఈ బండి అయితే ఒక రకంగా అంత దూరమే కానీ చూడండి, పెట్లు అయితే అన్నీ ఖాళీగానే ఉన్నాయి. జనరల్ వెళ్ళాల్సిన వాళ్ళు వెళ్ళవచ్చు, హ్యాపీగా వెళ్ళవచ్చు. ఎందుకంటే మీకు ఇప్పుడు పెట్టి లోపల కూడా చూపిస్తాను చూడండి. అంత దూరం నుంచి వచ్చినా సరే పర్వాలేదు. అంటే రెండు వేల నూట పద్దెనిమిది కిలోమీటర్స్ అంటే మీరు మధ్యలో ఎక్కడెక్కడెక్కడ ఇప్పుడు గుంటూరు అవనండి, నరసరావుపేట అవనండి, వైజాగ్ నుండి ఎక్కడైనా దిగుతారు కదా మీరు. ఆ దిగే కూడా మీరు ఆలోచించుకొని దిగవచ్చు మీరు. అంత ఖాళీగా ఉంది. నేనైతే అనుకున్నాను ఇంత దూరం నుంచి బండి కదా అసలు ఖాళీ ఉండదేమో, కొట్టేసుకుంటారేమో అని అనుకున్నాను. అలాగైతే అసలు ఏమీ జరగలేదండి. మీరే చూడండి. అలాగే రిజర్వేషన్స్ కూడా ఎక్కువ ఎక్కువే అంటే అంటే మా ఒక ట్రైన్కి సరిపడా అయితే ఉన్నాయి. Okay, B one, B two, B three, B four, అలాగే H one, H two high class మీకు తెలియంది కాదు. ఇంకా ఏ వన్, ఏ టూ కూడా క్లాసు బాగా అన్నమాట. అది కొంచెం చూడండి, పాపం అతనికి కాళ్ళు అయితే కొంచెం అవుటి కాళ్ళు అనమాట. కానీ అలా అయితే కూర్చోవద్దు ప్లీజ్. ఇప్పుడు మన train ఆగి కదిలినప్పుడు కూడా చూడండి, చాలామంది అలా ప్లాట్ఫారంకేసి పెట్టి బయటకేసి నించునే ఉంటారు. అసలు అలా ఎందుకు చేస్తున్నారో అది కొంచెం అర్థం చేసుకోండి ప్లీజ్. కొంచెం అలా ఎప్పుడు దిగవద్దు. అదిగో చూసారా, ఇప్పుడు ప్లాట్ఫారం ఆగుతుంది కదా, ఆగుతున్నప్పుడు ఎందుకు ఒక కంగారు, వెంటనే దిగిపోతానికైతే రెడీ అయిపోతున్నారండి ఎవరికి వాళ్ళే. మనమే ఇంకొకరికి చెప్తాం కానీ మనమే ఆ పని చేస్తున్నాం. అది కొంచెం చూడండి, మీకు train పైది కూడా మీకు డిస్ప్లే చూపిస్తున్నాను. train అయితే చాలా కొత్తగా ఉంది, మెల్లమెల్ల మెరుస్తుందండి train. ఏదో ముందు ముందు స్టేషన్లోనే కడిగారేమో లేకపోతే వర్షం పడిందేమో అన్నట్టు. అదిగో ఇప్పుడు మీకు అయితే జనరల్ దగ్గరికి వచ్చాను నేను. ఆ క్లాస్ నుంచి నేను ఎప్పుడు మాసే అందరికీ ఉపయోగపడే మన how is my train అనమాట ఇది మన ఛానల్. Thanks అండి, నిజంగా చాలా బాగా వెళ్తుంది మీ అందరి అభిమానం వల్ల. చూడండి ఒక్కసారి train అసలు మొత్తం ఖాళీ అబ్బా. ఇదిగో చూడండి, ఒక్కొక్కరు ఒక్కో సీట్లో ఆరుగురు పట్ట ఆరుగురు ఐదుగురు కూర్చునేవారు, ముగ్గురు కూర్చున్నారు. పైన కూడా చూడండి సాగదీసుకుని మరి తొంగుంటారు అందరూను. కోరుకునేది అదే కదండి, హ్యాపీగా మనం జర్నీ చేసుకుని వెళ్ళాలి అని అని అనుకుంటారు కదండి అందరూ. లేడీస్ అయితే హ్యాపీగా సీట్లో పడుకున్నారు, అది అందరూ అయితే ఎంజాయ్గా పడుకున్నారు. ఇది విజయవాడ నుంచి మీకు లైవ్ ఇస్తుంది అనమాట. విజయవాడలోనే ఇంత ఖాళీగా ఉందంటే ఇంకా నాకు తెలిసి అన్ని స్టేషన్లు ఖాళీయేనండి ఈ బండి అయితే. ఓకేనా?
ఇంత దూరం బండి అయినా సరే చూసారా ఎంత ఖాళీగా ఉందో అసలు, ఒకసారి చూడండి. నాకే ఆశ్చర్యం వేసింది. అది కింద పడుకున్నారు అంటే కింద ఎందుకు పడుకున్నారు అంటే ఖాళీ లేక కాదు, అదిగో పైకి కూడా ఎక్కేసారు ఏకంగా ఏదో కొండపైకి ఎక్కినట్టయితే. అదిగో చూడండి, పాపం ఆకలితో ఉన్న జనాభా అయితే అంటే కొంచెం దూరం దూరంగా ఆగుతూ వస్తుందన్నమాట ఈ train. కానీ చాలా దూరం వెళ్తుంది కదా. అంటే నైట్ పదకొండున్నరకు బయలుదేరితే రేపు ఈవినింగ్ నైన్కి విజయవాడ చేరుకుంది. మళ్ళీ రేపు నైన్కి పదకొండు అంటే టూ డేస్ పైన ట్రైన్లో ఉండాలన్నమాట వీళ్ళు. కానీ ఖాళీగా ఉంది కాబట్టి హ్యాపీ జర్నీ అనమాట వీళ్ళకి. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఏదన్నా ఎప్పుడైనా ఈ షాలిమార్ మీరు వెళ్ళారా, ఈ బండి అమరావతి ఈ బండి ఎక్కారా ఎక్కలేదా అని కామెంట్లో పెట్టండి. ఎందుకంటే చాలామంది కామెంట్లో పెడతారు. మన how is my train like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ మన ఛానల్ చాలా ముందుకు వెళ్తుంది, చాలా బాగా వెళ్తుంది. ఈ ఛానల్ వల్ల కూడా కొన్ని train railway వాళ్ళు కూడా పెట్టి కూడా పెంచారు ఫ్రెండ్స్. నిజంగానే కాదు, మన వీడియోస్ అన్ని ఒకసారి పాత వీడియోస్ తిరిగేయండి, చూడండి, తెలియని వాళ్ళకి తెలియపరచండి, లింక్స్ షేర్ చేయండి. అది ప్లీజ్ అలా అయితే ప్రయాణం చేయవద్దు, అలా చేయవద్దు ప్లీజ్ ఫ్రెండ్స్. హాయ్ గాడ్ గారు, బాయ్ సార్, thank you అండి. ఇంకో లాస్ట్ అనమాట ఇది. దీనివల్ల మనకి అంతా కరెంటు గట్ట వస్తుంది, ఏసీకి ఫ్యాన్స్కి అంతా ఇదే డీజిల్ గట్ట దీనికి వేస్తారన్నమాట. ఓకేనా, అమరావతి ఎక్స్ప్రెస్. ఓకే బాయ్ అండి, హ్యాపీ జర్నీ ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను, మా how is my train share like subscribe please friends, bye.